Hi friends, ఏం తిన్నా నాలుక చేసేది, ఏం తిన్నా అనిపించట్లేదు ఫ్రెండ్స్. రెండు రోజులే ఫుడ్ తినక, నైట్ ఇడ్లీ తిన్నా రెండే, నిన్న మొత్తం ఏం తినలేదు, ఈరోజు మొత్తం ఏం తినలే, ఏం తినాలనిపించట్లేదు. యాపిల్ తింటే తీయే ఉంది అమ్మా, వేరే ఏది తిన్నా చేసేది. నూట ఒకటి వచ్చింది జ్వరం నాకు, నూట ఐదు నూట ఆరు లాస్ట్ నాకు తెలియదు, నూట ఒకటి అంటే నాకు జ్వరము. చచ్చి బతికిన అమ్మో, నా లైఫ్లో ఫస్ట్ టైం ఇంత జ్వరం రావడం, ఎప్పుడు నేను భరించలేకపోయా. ఇప్పటికే తలకాయ నొస్తుంది అమ్మ, అస్సలు బాగాలేదు, బాడంతా చెమట వాసన, స్నానం చేయలేదు, చేయాలి. రెండు రోజుల జ్వరం వస్తే చేయొద్దన్నందుకు అసలు భరించలేకపోతున్నా, తట్టు తట్టుకోలేకపోతున్నా.